ఏపీ DCM గారు అల్లు అర్జున్ని ఉద్దేశించి ఒకప్పుడు అడవులను కాపాడేవాడు హీరో అని, ఇప్పుడు అడవులను నరికేవారు హీరోలు అవుతున్నారు అంటూ విమర్శించాడు. ఇటువంటి క్యారెక్టర్ నాకు వస్తే సినిమా చేసేవాడిని కాదు అంటూ, ఇటువంటి సినిమాల వల్ల సభ్య సమాజానికి ఏమి మెసేజ్ ఇస్తున్నాము అంటూ మాట్లాడుకొచ్చారు. గతంలో ఇదే DCM గారు జల్సా సినిమాలో వారం రోజుల పాటు తాగే తాగుబోతు క్యారెక్టర్లో నటించారు. ఈ క్యారెక్టర్కు మహేష్ బాబు గారు వాయిస్ కూడా అందించారు. ఇలా వారం రోజుల పాటు తాగే క్యారెక్టర్ చేసిన DCM గారు ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చారు ఆ సినిమా ద్వారా? ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కడు తాగుబోతాడు అవుతాడా? అదే సినిమాలో నక్సలైట్గా కూడా నటించాడు. అలాగనే సినిమా చూసిన వాళ్ళందరూ నక్సలైట్లు అవుతారా? గతంలో మద్యంపై ఆడవాళ్ళు ఉద్యమాలు చేసేవారు, మద్య నిషేధం కూడా జరిగింది. ఇప్పట్లో అదే ఆడవాళ్ళు చీపుగా చీప్ లిక్కర్ ఇస్తాము అంటూ ప్రచారం చేసిన వారికి ఓట్లు వేశారు. అంటే దీని ఉద్దేశం ఏమిటి? ఇప్పట్లో ఆడవారు కూడా మద్యాన్ని సేవిస్తున్నారా? చీపుగా వచ్చిన మద్యాన్ని తాగి ఎంతోమంది యువత బానిసకు, తాగుడుకు బానిస అవుతున్నారు, చిన్న వయసులోనే చనిపోతున్నారు. ఇటువంటి టైంలో ఇంకా తక్కువ రేట్లకే మద్యం ఇస్తాము, ఎక్కువ తాగండి, తాగి కొంచెం లేటుగా చావండి అంటూ DCM గారు ఎన్నికల ప్రచారంలో చెప్పుకొచ్చారు. అంటే DCM గారు ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? సమాజం మొత్తం తాగి పాడైపోండి అని మెసేజ్ ఇస్తున్నారా? ఇదే సినిమాకు సంబంధించిన DCM గారు సినిమా వాళ్ళు సినిమాలో నటించే ఆడవాళ్లకు గింత గింత బట్టలు వేసి, అండర్వేర్లు వేసి సినిమాలు తీస్తున్నారు. అలా హీరోయిన్స్కి అండర్వేర్లు వేసి, గింత గింత నిక్కర్లు వేసి సినిమాలు తీస్తున్నారు. ఇటువంటి సినిమా వాళ్ళు ఇలా ఆడవాళ్ళను చూపించడం దేనికి సంకేతం? సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? మందు తాగడం హీరోయిజం, పొగ త్రాగడం హీరోయిజం, అమ్మాయిలను ఏడిపించడం హీరోయిజం, గని లాంటి పాత్రలు చేసి గూండాయిజం చేయడం హీరోయిజం, మాఫియా డాన్గా చేయడం హీరోయిజం, వరుస పెట్టి నరుక్కుంటూ పోవడం హీరోయిజం, పబ్లిక్ మీటింగులో అమ్మాయి కనబడితే కడుపైన చేయాలి, ముద్దైన పెట్టాలి అనేది కూడా హీరోయిజం అయింది ఈ రోజుల్లో. నలుగురేసి అమ్మాయిలను మార్చడం కూడా హీరోయిజం అయింది. ఇటువంటి వాళ్ళు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? పుష్ప 1 సినిమాలో ఏమి నచ్చిందని అల్లు అర్జున్ గారికి జాతీయ ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం. ఇదే DCM గారు మోడీ గారితో మాట్లాడి అల్లు అర్జున్ గారికి ఇచ్చిన ఉత్తమ నటుడు అవార్డును వెనక్కు తీసుకోమని చెబుతారేమో. అలా చేసిన చేస్తాడు ఈ DCM గారు. 150కి పైగా సినిమాల్లో నటించిన చిరంజీవి గారికి జాతీయ ఉత్తమ అవార్డు రాలేదు.
అటువంటిది అల్లు అర్జున్ గారికి వచ్చేసరికి కుళ్ళి కుళ్ళి కుషించిపోతున్నారు ఈ DCM గారు. ఇకనైనా ఈ కుళ్ళు కుతంత్రాలు తగ్గించుకుంటే మంచిది, కడుపు మంట తగ్గించుకుంటే మంచిది. కుళ్ళు కుతంత్రాలు, కుట్ర, ద్వేషాలు, పగలు ప్రతీకారాలు పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను ఎలా నెరవేర్చాలి అని ఆలోచించండి. ఇప్పట్లో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే ఉద్దేశం ఎలాగో లేదు మీకు. ఎందుకంటే ప్రజలు మీకు ఓట్లు వేయలేదు, రిగ్గింగ్ల ద్వారా గెలిచారు. కాబట్టి పథకాలు అమలు చేయడానికి ఎలాగో 2-3 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఇప్పుడైనా పరిపాలనపై దృష్టి పెట్టండి.